ఈరోజు adoni మున్సిపాలిటీకి సంబంధించి ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సుమారుగా 96 మంది ఉద్యోగస్తులు adoniలో మాత్రం ఉన్నారు. ఇలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది ఉద్యోగస్తులు కష్టపడతా ఉన్నారు. వీళ్ళని అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా తీసుకొని కొంతమందిని 10 ఏళ్ళు అయితే, కొంతమందికి 15 ఏళ్ళు అయితే, కొంతమంది 25 ఏళ్ళు కూడా అవుతూ ఉంది, కొంతమంది రిటైర్మెంట్కి దగ్గరకు కూడా వస్తూ ఉన్నారు. వీళ్ళని పర్మనెంట్ చేయకపోవడం అన్నది వీళ్ళు బాధపడే అంశం. ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే ప్రభుత్వం వీళ్ళని పర్మనెంట్ ఎంప్లాయీస్గా చేయకపోవడం వల్ల ఇబ్బందులు పడతా ఉన్నారు. వీళ్ళ ప్రధానమైన డిమాండ్ లాస్ట్ టైం కూడా చెప్పారు వాళ్ళు నాకు. వీళ్ళ ప్రధానమైన డిమాండ్ ఏంటంటే జీతం తక్కువ వస్తుంది. వీళ్లతో పోల్చుకుంటే అదే మున్సిపాలిటీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు 21,000 రూపాయల జీతం వస్తే, వీళ్లకు 15,000 రూపాయల జీతం వస్తే ఆ 15,000లో కటింగ్లు పోను 13,500 రూపాయలు మాత్రమే చేతికి వస్తుంది. ఆ 13,000తో ఎలా బతకాలే, కుటుంబాలను ఎలా నెట్టుకు రావాలా అన్నది వీళ్ళ ప్రధానమైన డిమాండ్. దాంతోపాటుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు అంటున్నారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు రిటైర్మెంట్కి దగ్గరకు వచ్చాం. రిటైర్మెంట్ వస్తే ఓ పేపర్ చేతికి ఇచ్చి పంపిస్తారు తప్ప ఒక రూపాయి చేతికి ఇచ్చి పంపించే పరిస్థితి లేదు. తర్వాత ఎలా బతకాలి మేము అనేది రెండవ ప్రశ్న వీళ్ళకి. మూడవ ప్రశ్న, ఈ వచ్చేది 13,500 అయితే ప్రభుత్వ పథకాలైనా వస్తాయా అంటే నువ్వు ప్రభుత్వ ఉద్యోగి కింద పరిగణించబడతావు కాబట్టి నీకు ఎటువంటి ప్రభుత్వ పథకాలు రావు అనే సమస్య వల్ల ఇంకింత నష్టపోతా ఉన్నారు. 13,000 రూపాయలు బయట కూడా సంపాదించుకోవచ్చు, కానీ పేదవాడు కాబట్టి పథకం వస్తుంది. 13,000 రూపాయలు సంపాదించే బయట వ్యక్తికి ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి. కానీ అదే 13,500 సంపాదిస్తున్నటువంటి మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగికి ఎటువంటి పథకాలు రావు, నువ్వు ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నావు అనే నెపంతో. ఇది కూడా దీనివల్ల కూడా చాలా నష్టపోతా ఉన్నాం. ఆరోగ్యపరంగా కష్టాలు, హాస్పిటల్ బిల్లులు, పిల్లల్ని చదివించుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఉన్నత చదువులు చదివించుకోవాలి అని ఎవరన్నా పిల్లలు ఇంజనీరింగ్ చేస్తానో, మెడిసిన్ చేస్తానో, లేకపోతే ఎంబీఏ చేస్తానో పై చదువులు చదువుకోవాలంటే సంవత్సరానికి బోలెడు ఖర్చు అవుతుంది. ఎక్కడి నుంచి తేవాలా, ఏం చేయాలి? ఇది వీళ్ళ ప్రధానమైన డిమాండ్. దాంతో వీళ్ళు నన్ను 2-3 నెలల కింద నన్ను కలిశారు. అప్పుడు నేను ఉత్తరం రాశాను ప్రభుత్వానికి, ఏమంటే ఈ డిమాండ్ నా దృష్టికి వచ్చింది, ఒకసారి దీన్ని పరిశీలించండి అని ఉత్తరం రాసి ప్రభుత్వానికి పంపినాను.